హరే కృష్ణ. హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రతిరోజు గీతా శ్లోకం కార్యక్రమానికి స్వాగతం. మనం భగవద్గీత అధ్యాయం 3 కర్మయోగంలోని 19వ శ్లోకం గురించి తెలుసుకుంటున్నాం. తెలుసుకునే ముందు ఆచార్య ప్రభుపాద వారి ప్రణామంత్రాలతో మొదలు పెడదాం. నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. భగవద్గీత అధ్యాయం 3 19వ శ్లోకం. తస్మాత్ అసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హి ఆచరన్ కర్మ పరం ఆప్నోతి పురుషః. దీని అర్థం ఏమిటంటే, కృష్ణుడు అర్జునుడు చెప్తున్నాడు ఇక్కడ, అందుకే కర్మ ఫలాల పట్ల ఆసక్తి లేకుండా మనిషి విధిగా కర్మను చేయాలి. ఎందుకంటే సంగత్వం లేకుండా పని చేయడం ద్వారా అతడు భగవంతుణ్ణి పొందుతాడు. ఇది అద్భుతమైన శ్లోకం. కర్మ ఫలాలు ఆశించకుండా పని చేయాలి అంటే మనం సంపాదించిన ధనాన్ని, మనం సంపాదించి వచ్చిన ఫలాన్ని భగవంతుడికి అర్పించాలి. అంటే ఇప్పుడు 100 రూపాయలు వచ్చింది అనుకోండి, 100 రూపాయలు భగవంతుడికి అర్పించాలంటే ఏమిటి? అన్నీ భగవంతుడికి అర్పించేస్తే నాకే మిగులుతుందండి, నా కుటుంబం ఎలా బతుకుతుంది అని ప్రశ్న రావచ్చు. భగవంతుడు అర్పించుంటే ఏమిటి? 100 రూపాయలు వచ్చింది, మీ కుటుంబ పోషణకి ఎంత కావాలో అంత పెట్టుకోండి, మిగతాది భగవంతుడి సేవ కోసం ఉపయోగించండి. ఆయనే మిమ్మల్ని రోడ్లో ఉండమని చెప్పట్లేదు, పిల్లల్ని వదిలేయమని చెప్పట్లేదు, మేము ఇల్లు లేకుండా ఎక్కడో మీరు గుడిసెలో ఉండమని చెప్పట్లేదు. మీకున్న సంపద ఎంతైతే ఉందో ఎప్పుడు పిల్లలు కుటుంబాలు వీటి కోసమే కాకుండా ఆ ఫలాన్ని భగవంతుడికి ఇచ్చినప్పుడు ఆ సంపాదన ప్రక్రియలో వచ్చిన పాపాలను కూడా భగవంతుడు తీసివేస్తాడు మన జీవితాల్లో నుంచి. కాబట్టి భగవంతుడికి మనం ధన డొనేషన్ ఇవ్వడం వల్ల ఆయనకేదో మనకు హుండీలో వేయడం ద్వారా మనమేదో ఆయన్ని ధనవంతుడు చేయట్లే, మన కర్మను ఆయనకి ఇచ్చేస్తున్నాం మనం.
ఇది జరిగేది అక్కడ ప్రక్రియ. కాబట్టి భగవంతుడు ఎంత దయామయుడు చూడండి. మనం చేసిన పాపాలను తీసివేస్తాడు, మన తప్పులు చేస్తే మనం సరిదిద్దుతాడు, మనల్ని ఇంకా ప్రేమిస్తూనే ఉంటాడు. ఈ లోకంలో మన తప్పులు చేసిన వ్యక్తిని ప్రేమించే వాళ్ళు ఎక్కువ మంది ఉండరు. ఎంత భార్య అయినా ఎంత భర్త అయినా తప్పులు చేసినప్పుడు ఎక్కువ భరించే గుణం ఉండదు. బయట ప్రపంచం చూస్తూనే ఉన్నాం, ప్రతి బంధంలోనూ ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా ఏ బిడ్డ అయినా అప్పుల్లో ఉన్న తండ్రి అప్పులే మిగిల్చి చనిపోయాడు అనుకో ఒక తండ్రి, వాడి జీవితాన్ని తిట్టుకునే ఉంటాడు. అది సహజం అది. కాబట్టి ఈ ప్రకృతి నియమాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఇక్కడ ఎవరూ మనకు తల్లి తండ్రి బంధాలు ఇక్కడ దొరకవు. ఇక్కడ ఏది మనం తృప్తిగా బతకాలి, నన్ను ప్రేమించే వాళ్ళు దొరకాలి, నన్ను ఎప్పుడూ ప్రేమిస్తూ ఉండాలి, ఇవన్నీ కూడా ఏదో సినిమాలలో కనిపిస్తూ ఉంటాయి. నిజ జీవితాలు ఇవన్నీ కనపడవు. ప్రతి ఒక్కడు స్వార్థ జీవే. వాడి స్వార్థం కోసమే పెళ్లి చేసుకుంటాడు, వాడి స్వార్థం కోసమే కొన్ని పనులు చేస్తారు, వాడి స్వార్థం, అందరూ స్వార్థ, ఈ రెండు స్వార్థాలు కలిగిన మనుషులు కలిసి దగ్గరికి వస్తారు. వాళ్ళ స్వార్థాల మధ్య గొడవలు వచ్చాయా విడిపోతారు. ఇదే జీవితం అంతా బయట మనకు కనపడేది ఇక్కడ. ఆ స్వార్థాల కోసం తల్లి తండ్రి బిడ్డ ఈ బంధాలు ఏమి ఉండవు అక్కడ. ఇది కలియుగ ప్రభావం, ఇది కలియుగ ప్రభావం ఇది. కాబట్టి మనం వీళ్ళ మధ్యలో ఎవరైనా భగవంతుడి కోసం సేవ చేయాలని వచ్చిన వారు చాలా అరుదుగా ఉంటారు మనకు. కాబట్టి భగవద్గీత అనేది భగవంతుడి కోసం ప్రయాణం, భగవంతుని చేరుకోవడానికి ప్రయాణం ఇది. కాబట్టి మనం ఎలా చేరుకోవాలి, ఏ విధంగా చేరుకోవాలి, ఆ భగవంతుని చేరుకోవాలి ఎటువంటి మనకు అర్హతలు ఉండాలి, క్వాలిఫికేషన్లు ఉండాలి మనకు జీవితంలో. అది ఇవన్నీ భగవంతుడు మనకు అన్నీ నేర్పిస్తున్నాడు ఇక్కడ మనకు. కాబట్టి ఒక సంపాదన వచ్చినప్పుడు దాన్ని మొత్తం మనమే తినేసేయకూడదు. దాన్ని కొంతవరకు భగవంతుడి సేవ కోసం ఉపయోగించాలి. ఆయన ఒక పండ్లు తీసుకొని, స్వామి నీకు నైవేద్యంగా అర్పిస్తున్నానయ్యా, లేదా ఏది కృష్ణుని దేవాలయాన్ని కడుతూ ఉంటారు, ఓ వాళ్ళకే సేవ కొద్దిగా సేవ చేయడం అక్కడ కానీ, లేదంటే ధర్మ భగవద్గీత 10 మందికి గిఫ్ట్గా ఇవ్వండి, ఈ జ్ఞానాన్ని గిఫ్ట్ ఇవ్వండి 10 మందికి. మీ పిల్లల పుట్టినరోజు వస్తుంది, లేదా మీ ఇంట్లో పెళ్లి రోజు వస్తుంది, లేదా మీ ఇంట్లో ఏదో సంస్కారాలు ఉంటాయి కదా, పెద్దవాళ్ళు చనిపోయిన రోజులు వస్తుంటాయి, తద్దినాలు వస్తుంటాయి, ఏ రోజైనా పర్లేదు, మీకు ఆ పౌర్ణమి రోజులు వస్తుంటాయి, మంచి రోజులు వచ్చుంటాయి. సో ఏదో ఒక రోజు మీరు ఒక మీకు వచ్చిన డబ్బుల్లో ఎంతో కొంత ఒక 5%, 10% 2 భగవద్గీత బుక్కులు తీసుకొని 10 మందికి గిఫ్ట్గా ఇవ్వండి. అయ్యో నీది మీ జీవితమే మారిపోతుంది, మీ పాపాలన్నీ తగ్గిపోతాయి. ఇలాంటి పనులు చేయాలి మనం. అంతే తప్ప మనం వేరే వాళ్ళకి కొన్ని డైమండ్ గిఫ్ట్లు ఇచ్చినా, పెద్ద పెద్ద కార్లు గిఫ్ట్లు ఇచ్చినా మనకేమీ ఒరగదు, ఏం ఒరగదు. 10 మంది 100 మందికి పిలిచి మనం 100 1000 మందికి మంచి భోజనాలు పెట్టినా వాడు తినేసి అరిగిపోతుంది అంతే. వాళ్ళ వల్ల నీకేమీ పుణ్యం రాదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. మనం చేసే పని వల్ల పుణ్యం రావాలి మన జీవితాల్లో. పుణ్యం రాని అదే నువ్వు 1000 మందికి ఒక ప్రసాదం పెట్టండి, ఒక 10 రకాల భోజనాలతో లేదా 50 రకాల భోజనాలతో పూరి జగన్నాథుడికి మనం అనుకున్నాం కదా, 56 రకాల భోజనాలు నైవేద్యంగా పెడతారు స్వామికి ప్రతిరోజు. కాబట్టి మీరు 50 రకాలు పెట్టండి, 1000 మందికి పంచండి, మీరు ఉన్న డబ్బులతో ప్రసాదమే కదా అది. కాబట్టి మీరు చేసే పనిని కృష్ణ భక్తితో చేయండి, మీ జీవితం మారిపోతుంది. అదే మన స్వార్థంగా మన 1,00,000 మంది భోజనాలు పెట్టండి, అన్నదానాలు చేయండి, దానివల్ల మీకు వచ్చే పుణ్యం చాలా తక్కువే. కాబట్టి మనకు భగవంతుడు ద్వారా సేవ చేయాలి. మాధవ సేవే మానవ సేవ, మానవులకి మాధవుడు ద్వారా సేవ చేయాలి. అది మనం గ్రహించాల్సిన విషయం ఇక్కడ. కాబట్టి ఈ జ్ఞానాన్ని ప్రపంచానికి గిఫ్ట్గా ఇవ్వండి, మీ బంధువులకి ఇవ్వండి, చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వండి, పిల్లలకి ఇవ్వండి. సో దాని ద్వారా మీకు పుణ్యం, తీసుకున్న వాళ్ళకి పుణ్యం, ప్రసాదం ద్వారా మీకు పుణ్యం, తిన్నవాడి జీవితం కూడా మారిపోతుంది. ఇది మనం గ్రహించాల్సిన విషయం ఇక్కడ ఈ శ్లోకంలో. కాబట్టి కర్మని మనమే అనుభవించకూడదు.
గురుగారు ఒక నిమిషం.
కాబట్టి మన కృష్ణుడు కూడా చెప్తాడు, ఉద్ధవుడు చెప్తాడు, ఓ ఉద్ధవ, యథాగ్నినా హేమ మలనం జహాతి ధీమతం పూర్ణః స్వం భజతే చ రూపం ఆత్మచా కర్మానుశయం విధూయ మద్భక్తి యోగేన భజతి అతో మాం. అద్భుతమైన శ్లోకం ఇది కూడా. కృష్ణుడు చెప్తున్నాడు డైరెక్ట్గా ఉద్ధవుడికి, ఏమంటే ఏ విధంగా అయితే ఒక బంగారు చేసే ప్రక్రియలో దాన్ని వేడి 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 మంటల్లో వేస్తారు. ఆ లోహాన్ని వేడి మంటలు వేసినప్పుడు దానితో ఉన్న మలినాలన్నీ వెళ్ళిపోతాయి, మలినాలన్నీ కరిగిపోతాయి. కరిగిపోయి నిజమైన బంగారం మనకు వస్తుంది. డైమండ్ కూడా అంతే. డైమండ్ ఎక్కడో దొరుకుతాయి, బొగ్గుల గనుల్లో, ఎక్కడ గనుల్లో దొరుకుతాయి. అది దొరికినప్పుడు నిజమైన డైమండ్ కాదు, దాన్ని శుద్ధి చేయాలి. దాని పైన ఉన్న ఆ మలినాలన్నీ తీసివేసి బాగా శుద్ధి చేసి బాగా షార్ప్ చేస్తారు. దాన్ని బాగా శుద్ధి చేస్తే అప్పుడు మెలమెల మెరిసే డైమండ్ వస్తుంది. ఏ విధంగా అయితే బంగారు ఒక నిప్పు ద్వారా మలినాలు పోగొట్టుకొని ఒక స్వచ్ఛమైన బంగారు అవుతుందో, ఆ విధంగా ఎవరైతే నా సేవలో ఉంటారో ఉద్ధవ, నా విష్ణు నారాయణ కృష్ణ సేవలో ఎవరైతే ఉన్నారో, కృష్ణుని తపిస్తూ స్మరిస్తూ భక్తిలో ఉండి సేవ చేస్తూ ఉంటారో, వాళ్ళ హృదయంలో ఉన్న మలినాలన్నీ కూడా, వాళ్ళ జీవితంలో ఉన్న పాపాలను కూడా అన్నీ కూడా ఒక అగ్ని ఎలాగైతే దహించి వేస్తుందో మలినాలని కూడా, ఆ నా కృష్ణ భక్తి, నా భక్తి అనేది మన భక్తుడి హృదయంలో ఉన్న మలినాలు పాపాలన్నీ దహించి వేస్తుంది. చూడండి, ఇది దీనికన్నా మనకు ఏం ప్రూఫ్లు కావాలి? కానీ బయట ప్రపంచం యొక్క ప్రభావం వల్ల మన భగవంతుని కూడా సరిగా పట్టించుకోము.
ఇప్పుడు బయట ప్రపంచంలో అంటే ఏమిటి? సినిమా హీరోలే దేవుళ్ళు, మనకు ఆనందాన్ని ఇచ్చే వాళ్ళే దేవుళ్ళు. ఎలా ఉంది బయట ప్రపంచం? మనకు ఎవరు సుఖం ఇస్తారో వాళ్ళే దేవుళ్ళు, అలా ఉంది ప్రపంచం. ఆ సుఖం కొద్ది ఎన్ని రోజులు వస్తుందో తెలియదు. సుఖాని కోసం యవ్వనం వయసు కానీ, తర్వాత ఆలోచన శక్తి కానీ, తర్వాత వచ్చే యొక్క ఫలితాలు కానీ, అంత ఆలోచన శక్తి మనకు లేకుండా పోతుంది. కాబట్టి మనం చాలా జీవితం అనేది జాగ్రత్త కాపాడుకోవాలి. ఇంత కృష్ణుడు చెప్పినప్పుడు మనం ఎలా శుద్ధి అవ్వాలి అని మనం ప్రతిరోజు ఒక ప్రశ్న వేసుకోవాలి. ప్రతి కృష్ణాష్టమి వస్తుంది వెళుతుంది, న్యూ ఇయర్ వస్తుంది వెళుతుంది. ప్రతి న్యూ ఇయర్కు మనం ప్రశ్న ఏం వేసుకోవాలి? పోయిన సంవత్సరం మన జీవితం ఎంత పాపాలు చేసాం, ఎంత జీవితం మనం వేస్ట్ చేసుకున్నాం, ఎంతమంది మనం తిట్టాం, ఎంతమందిని మోసం చేసాం, ఎంతమందిని మన శత్రువులు చేసుకున్నాం, ఇవన్నీ కూడా ప్రశ్నలు వేసుకోవాలి. ఎంత కామంగా ఉన్నాం, ఎంత క్రోధంగా ఉన్నాం, ఎంత స్వార్థంగా ఉన్నాం, ఈ సంవత్సరం మన జీవితంలో ఎంత మార్పు తీసుకురావాలి, ఇది ప్రశ్న. అంతే తప్ప విష్ you happy new year అంటే మన జీవితంలో హ్యాపీనెస్ రాదు అనుకుంటే అందరూ అంటారు కదా. పుట్టినరోజులు వస్తున్నాయి పోతున్నాయి, కొత్త సంవత్సరాలు వస్తున్నాయి పోతున్నాయి, మన జీవితాలను మారాయా? మారలేదు. ఎందుకంటే భగవంతుడు చెప్పిన పనులు చేయనప్పుడు, ఈ ఆత్మశుద్ధి కానప్పుడు మన మనశ్శాంతి దొరకదు. సింపుల్ టెక్నిక్ ఇది. సింపుల్ మనం తెలుసుకోకుండా మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నామంటే, ఓ పిల్లల్ని ఈ విధంగా పెంచాలి, పిల్లల్ని ఆ విధంగా పెంచాలి, పిల్లల కోసం ఇది చేయాలి అది చేయాలి, ఎన్నెన్నో ప్లానింగ్లు, ఎన్నెన్నో కష్టాలు వాళ్ళ కోసం ఎన్నెన్నో అన్నీ చేస్తూ ఉంటారు. బయట ప్రపంచం చూస్తుంటే ఎంత అనుభూతి. ఓ పిల్లలు ఏదైనా విజయం సాధించినప్పుడు అయ్యో నా పిల్లవాళ్ళు సాధించేశారు, వాళ్ళు సంస్కారం సాధించారా, భక్తి సాధించారా, జీవితం అవగాహన చేసుకున్నారా, ఆ జీవిత పరమార్థం తెలుసుకున్నారా? ఇవన్నీ లేనప్పుడు మనతో వచ్చిన విజయాలు, ఆ కీర్తి ప్రతిష్టలన్నీ కూడా వేస్టే. చూడండి, ఎందుకంటే శరీర మానవ జీవితం వీటి కోసం కాదు. మానవ దుర్లభ మానవ దేహం, ప్రహ్లాదుడు అంటాడు దుర్లభ మానవ దేహం. మన మానవ జీవితం దుర్లభ అంటే చాలా ఈ విశ్వంలోనే అంత సులువుగా దొరికే దేహం కాదు ఇది మానవుడి జీవితం అనేది. కాబట్టి మనిషిగా పుట్టేశాం కానీ మనిషిగా బతకట్లా మనం, అదే మన సమస్య. అందుకే కృష్ణుడు ఏం చెప్తున్నాడు చూడండి, ఎలాగైతే మనం ఆయన భక్తి, ఆయన నామం జపం చేసినప్పుడు, హరే కృష్ణగా నామం జపం చేసినప్పుడు దాని శబ్ద కృష్ణ అంటాం. విగ్రహం కృష్ణ, శబ్దం పరబ్రహ్మ కృష్ణ. మన దేవాలయాలకు వెళ్తే మనం ఏం చూస్తాం? విగ్రహాన్ని చూస్తాం. ఆయన కృష్ణుడు విగ్రహ రూపంలో ఉన్నారు అక్కడ.
ఇక్కడ హరే కృష్ణ మంత్రం జపం చేసినప్పుడు మనం కృష్ణుడు శబ్ద రూపంలో ఉన్నాడు, సౌండ్ రూపంలో ఉన్నాడు. ఇక్కడ మనకు ఒక వ్యక్తి మనకు కనపడలేదనుకోండి, ఒక ఇంట్లో ఉన్నప్పుడు కనపడలేదు, మనం ఏం చేస్తాం? పిలుస్తాం కదా, మీరు ఎక్కడ ఉన్నారా, ఈ పేరు పెట్టి పిలుస్తాం, మీరు ఉన్నారా అక్కడ, గట్టిగా అరుస్తాం కదా. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారు? ఇక్కడే ఉన్నాను, ఈ రూమ్లో ఉన్నానండి అని అంటారు వాళ్ళు. కరెక్టే కదా? శబ్దం అనే సౌండ్, శబ్దం అనేది మనిషిని చూడలేకపోయినా మాట్లాడచ్చు. అదేవిధంగా మన భగవంతుని చూడలేకపోయినా, ఎందుకంటే భగవంతుని కనపడతాడు ఎప్పుడు అందరికీ, కానీ మనం చూసే యొక్క మన హృదయం అంతా శుద్ధిగా లేదు. కాబట్టి మన హృదయం, బుద్ధి అంతా మలినాలతో ఉంది కాబట్టి, లోపలంతా కూడా చెడ్డ గుణాలు ఉన్నాయి కాబట్టి భగవంతుని చూడలేకపోతున్నాం మనం. అప్పుడు ఎలా చేయొచ్చు? ఆయనతో మాట్లాడే అవకాశం ఉందా అంటే శబ్ద బ్రహ్మ. కాబట్టి హరే కృష్ణ మంత్రాన్ని ఏమంటామంటే శబ్ద, కృష్ణుడే శబ్ద రూపంలో ఉంటాడు. అది సులభం కదా. దేవాలయాల విగ్రహ రూపంలో ఉన్న కృష్ణుని చూడాలన్నా వెళ్ళాలన్నా ఒక సమయం పట్టచ్చు. కానీ కృష్ణుడు శబ్ద రూపంలో ఉన్నప్పుడు ఎంత సులభం అది మనకు. హరే కృష్ణ అంటే కృష్ణుని మనం టచ్ చేసినట్టే డైరెక్ట్గా. వైకుంఠంలో కృష్ణుడిని మనం టచ్ చేసినట్టే హరే కృష్ణ హరే కృష్ణ అంటే. హరే రామ హరే రామ అంటే రామచంద్రులు మనం టచ్ చేసినట్టే మన అయోధ్యలో, వైకుంఠంలో. కాబట్టి ఎంత సులభమైన మార్గం ఇది మనకు. దీని ద్వారా మన హృదయం కూడా ఎలాగైతే ఒక ఇనప కడ్డీని మనం ఇనప కడ్డీని నిప్పుల్లో పెట్టినప్పుడు ఏమవుతుంది? ఆ ఇనప కడ్డీ కూడా కాసేపు నిప్పుల్లో ఉంటే నిప్పులాగా ఎర్రగా అయిపోతుంది కదా. అది ఇనప కడ్డే కాదు, దాన్ని పట్టుకుంటే కాలిపోతుంది చేతులు కూడా. మామూలుగా ఉంటే ఇనప కడ్డీ, నిప్పుల్లో పెడితే నిప్పు కడ్డీలాగా అయిపోతుంది. అది నిప్పులాగా ఏది పెట్టినా కాల్చేస్తుంది, ఆ స్వభావం దానికి వచ్చేస్తుంది. నిప్పు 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 నిప్పించే నిప్పు ఇచ్చే స్వభావం ఇనప కడ్డీకి వస్తుంది. మనం కూడా భగవంతుడి యొక్క సేవ చేసేట, భగవంతుడి నామం జపం చేసేటప్పుడు కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ నామం మహామంత్రం కలియుగానికి. నామం జపించినప్పుడు ఇనప కడ్డీ లాంటి మన జీవితం చూడండి, ఆ నిప్పుల్లో పడినప్పుడు ఎలాగైతే కరుగుతుందో మనలో ఉన్న మలినాలన్నీ కరిగిపోతాయి కృష్ణుడి యొక్క ఆ యొక్క సాంగత్యంతో. ఆ నిజమైన స్నేహితుడు అంటే ఆయనే మనకు. ఇది మనం గ్రహించాల్సింది. ఎంత స్నేహితులైనా డబ్బుల విషయాల్లో నిన్న ఏదో పేపర్లో వేశారు, ఎవరో ఇద్దరు కలిసి స్నేహితులు, బాగా కలిసిన ఆప్త స్నేహితులు, ఎన్నో సంవత్సరాలు కలిసి చదువుకొని కలిసి కొన్ని సంవత్సరాలు కాలేజీలకు వెళ్ళి బాగా బాగా మంచి సంపన్న కుటుంబాల్లో పుట్టిన పిల్లలు ఇద్దరు కలిసి వ్యాపారం చేశారు.
వ్యాపారాలు చేసి ఇద్దరు అంత స్నేహితులు ఎన్నో సంవత్సరాలుగా, కానీ ఒక స్నేహితుడు ఇంకో స్నేహితుడిని మోసం చేస్తాడు డబ్బుల కోసం వ్యాపారంలో. అవతల స్నేహితుడు ఆ వ్యాపార నష్టాలు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. చూడండి, స్నేహితులు మోసం చేస్తారు, బంధువులు మోసం చేస్తారు, అందరూ మోసం చేస్తారు. లోకం కలియుగం అంటేనే మోసపూరితమైన లోకం. ఇక్కడ నిజమైన ఆప్త బంధువు, ఆప్త మిత్రుడు, మనకు మన హితం కోరే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కృష్ణ భగవానులే. కాబట్టి మనం ఆ కృష్ణుని యొక్క నామే మన కవచంలాగా, మన ఆయుధంలాగా, మన కష్టాలున్నా, నష్టాలు ఉన్నా, మానసికంగా బాధలున్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన నామాన్ని మనం జపం చేస్తే అన్ని బాధల నుంచి మనం విముక్తులు చేస్తుంది. మన గ్రహస్థితులు మారిపోతాయి, మన మానసిక స్థితి మారుతుంది, అన్ని స్థితులు మారిపోతాయి. ఇది మనం గ్రహించాల్సింది. లేదండి ఇవన్నీ నేను నమ్మనండి, నా ఇష్టం నాదే అంటే యమధర్మరాజు మళ్ళీ వస్తాడు ఇక్కడ. మళ్ళీ యమధర్మరాజు ఏం చెప్తున్నాడు వినండి ఇక్కడ. తన్ తన్ అనాయధ్వం అసతో విముఖాన్ ముకుంద పాదారవింద మకరంద రస అజశ్రం నిష్కించనై పరమహంస కులైర్ అసంగహే జుష్టాద్గృహే నిరయ వర్తమని బద్ధ తృష్ణాన్. ఇది గట్టి శ్లోకం ఇది కూడా. అంటే యమధర్మరాజు గట్టిగానే మాట్లాడతాడు ఆయన. ఆయనే మన మనసు అయ్యో వీళ్ళేదో బాధపడతారులే అని మాట్లాడరు. ఒక మనం భగవంతుడి గురించి చెప్పేటప్పుడు కొన్ని గట్టిగా తగులుతాయి హృదయానికి, తగలాలి. అవి తగిలినప్పుడే భయం రావాలి. జీవితం అంటే భయం రావాలి మనకు. ఆ భయం లేని జీవితం ఆ పిచ్చి పిచ్చి పనులు చేపిస్తుంది. ఒక భయం ఉండాలి, గౌరవం ఉండాలి, అన్నీ ఉండాలి జీవితంలో. యమధర్మ ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి. ఎవడైతే అనాధ్యోమ రసతో విముఖా ముకుంద, విముఖాన్ ముకుంద, ముకుంద అంటే ఎవరు? కృష్ణుడు. ఎవరైతే ఆ ముకుందుణ్ణి, ఆ కృష్ణుణ్ణి పూజించడానికి విముఖాన్ అంటే వాడికి ఇష్టంలా, విముఖాన్ అంటే వాడికి ఇంట్రెస్ట్లా. ఏ కృష్ణుడు కృష్ణుడు ముకుంద ఇదేంటి నాకొద్దు, కృష్ణ భక్తి కృష్ణుడే నాకొద్దు, ఏ ముకుందుడే నాకొద్దు, నా ఇష్టదైతం వేరే, నాకు వేరే పూజలు వేరే వ్రతాలు అనుకోవచ్చు. యమధర్మ ఏం చెప్తున్నాడు ఇక్కడ, ఎవరైతే అనాథవాన్ అసతో విముఖాన్ ముకుంద, కృష్ణుడి భక్తి, కృష్ణుని పూజించడానికి వెనుకాడుతారో, కృష్ణుడిని పూజించడానికి విముఖం చూపిస్తారో, విముఖంగా ఉంటారో, ఓ యమభటుల్లారా వాడిని నా దగ్గర తీసుకోరండి. మనం అనుకున్నాం కదా రికమెండేషన్లు చెల్లవు యమలోకంలో. ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద మంత్రులైనా, రాష్ట్రపతులైనా, ప్రధాన మంత్రులైనా, ప్రపంచ పతులైనా అన్ని శరీరం ఇక్కడ వదిలిపోవాలా, మన పేరు ఇక్కడ వదిలిపోవాలా, అన్నీ ఇక్కడ వదిలిపోవాలి మనం ఇక్కడంతా కూడా. ఆత్మ ఆ సూక్ష్మ శరీరంతో యమలోకానికి వెళ్ళాలి, అక్కడ ఏమి చెల్లవు.
అక్కడ ఒక జైలు ఖైదీలాగా చూస్తారు యమలోకంలో. యమధర్మ చెప్తున్నాడు. అది మొదటి వ్యక్తి ఎవరైతే కృష్ణ ఆరాధనకి విముఖతగా ఉంటాడో, ఇష్టపడడో చేయడానికి, పూజలు చేయడానికి, కృష్ణుడి నామ జపం చేయడానికి, కృష్ణుడిని పట్టించుకోకుండా అగౌరవపరుస్తాడు, వాడు నా లోకానికి రావాలి, తీసుకురండి వాణ్ణి. ఇంకొకరు ఎవరు? నిష్కించన పరమహంస కులేర సంగే. పరమహంస కులే అసంగ. అసంగ అంటే సాంగత్యం, పరమహంస అంటే పరమశ్రేష్ఠ భక్తులు. ఎవరైతే కృష్ణుణ్ణి జీవితంగా పూజించే పరమశ్రేష్ఠ భక్తులు సాంగత్యం కోరుకోరో, అయ్యో ఈ భక్తులు వచ్చారా, వీళ్ళతో ఎలా మాట్లాడాలో, అయ్యో వీళ్ళు కృష్ణ భక్తులే, వీళ్ళతో మనం ఏం మాట్లాడతాం, ఇట్లా మన మానసికంగా వాళ్ళని అగౌరవపరిచిన, మానసికంగా వాళ్ళని మనం అవమానపరిచిన, మనసులో అవమానపరిచిన, మనసులో అగౌరవపరిచిన, వాళ్ళ యొక్క సాంగత్యం మనం కోరుకోకపోయినా యమధర్మ చెప్తున్నాడు పరమహంస కులైర్ అసంగహే. ఆ పరమహంస భక్తుల్ని ఎవరైతే మానసికంగా కూడా అగౌరవపరుస్తారో, వాళ్ళని గౌరవించారో, వాళ్ళ సాంగత్యం కోరుకోరో, వాళ్ళని నా లోకానికి తీసుకురాను, మీరండి నా లోకానికి తీసుకురండి యమధర్మరాజు చెప్తున్నాడు. ఇంకా మూడో వాళ్ళు ఎవరు ఇక్కడ? జుష్టో గృహే నిరయవర్తమాని బద్ధ తృష్ణ. గృహే ఓ నా జీవితం, నా ఫ్యామిలీ, నేను నా ఫ్యామిలీ, నేను నా ఫ్యామిలీ. యమధర్మ చెప్తున్నాడు ఎవడైతే ఫ్యామిలీ ఫ్యామిలీ అనే ఫ్యామిలీ అటాచ్మెంట్ ఎక్కువ అయిపోతుందో ఫ్యామిలీ కుటుంబాల పైన, అదే కాకుండా భౌతిక తృష్ణ, భౌతికంగా ఉన్న కోరికల కోసం పరిగెత్తేవాడు, వీళ్ళందరూ కూడా యమలోకానికి పరిగెత్తా వచ్చేస్తారు. కాబట్టి కుటుంబం ఉండాలి, పిల్లలు ఉండాలి. వాళ్ళ జీవితాల్లో కూడా పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి మన ఆధ్యాత్మికత నేర్పించాలి. వాళ్ళకి మంచి చెడులు అంటే భగవద్గీత ఈ జ్ఞానాన్ని వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇవ్వాలి. వాళ్ళకు కొద్దిగా కష్టంగా ఉండొచ్చు. ఒక మందు తాగేటప్పుడు పిల్లలకి కష్టంగానే ఉంటుంది. అయినా మనం ఏం చేస్తాం, అటు ఇటు చెప్పి వాళ్ళకి ఇస్తాం కదా, బుజ్జగించి మనం వాళ్ళకి నేర్పిస్తాం కదా, మందు జబ్బు తగ్గాలమ్మా, తాగమ్మా, తినమ్మా అంటాం కదా. ఈ జ్ఞానం కూడా కష్టంగా ఉండొచ్చు పిల్లలకి, వాళ్ళకి ఎందుకంటే ముందు జన్మల నుంచి వస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళకు కష్టంగా అనిపించినా వాళ్ళు ఎట్లా వాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తూ పిల్లలకి ఇవన్నీ నేర్పించాలి. కాబట్టి తల్లిదండ్రుల బాధ్యత చాలా ఉంటుంది కుటుంబంలో. పిల్లల్ని పెంచాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుంది. అంతేకాకుండా కుటుంబం కుటుంబ జీవితం కాదు, కుటుంబం కూడా నారాయణ కుటుంబం, వసుదేవ కుటుంబం చేయాలి. దాన్ని మనం కృష్ణుణ్ణి మధ్యలో పెట్టుకోవాలి. అప్పుడు ఆ ఇల్లు కూడా వైకుంఠం అయిపోతుంది. అది లేనప్పుడు మనం ప్రేమించే వాళ్ళు 1000 మంది కుటుంబంలో ఉన్నా మనం వాళ్ళందరినీ వదిలి యమలోకానికి వెళ్ళాల్సిన, మనము యమలోకానికి వెళ్ళాలి, వాళ్ళు యమలోకానికి రావాల్సిన వాళ్ళే. అక్కడ మళ్ళీ కలుసుకునేదే ఉండదు.
ఇదేదో బాగుంది స్వామి, అందరూ యమలోకానికి వెళ్తాం, అక్కడ కలుసుకోవచ్చు, మేము అందరూ కూడా కుటుంబం అంతా కులం అంతా కలుసుకోవచ్చు అక్కడ. అలా ఏం ఉండదు. ఎవడి శిక్షలు ఎవడి బాధలు అక్కడ అంతా అన్నీ మర్చిపోయి ఉంటావు నువ్వు. నీ శిక్ష నీ బాధల్లో నువ్వు ఉంటావు. ఇప్పుడు ఐసీయూలో ఉన్న వాడికి ఒకే కుటుంబంలో ఆయన ఐసీయూలో అందరూ ఐసీయూలో ఉన్నారు అనుకోండి, వాళ్ళు మాట్లాడుకుంటారు అక్కడ. అందరూ ఒకే హాస్పిటల్లో ఉన్నాం కదా మనం అందరం కూడా, ఒకే అందరూ ఐసీయూలో మాట్లాడుకోవాల్సిన శక్తి ఉంది అక్కడ? లేదు కదా. యమలోకంలో కూడా అలాగే ఎవడి శిక్షలు వాడిది, ఎవడి పాపాలు వాడివి, ఎవడి చిట్టా వాడిది. చిత్రగుప్త అన్ని చిట్టాలు ఓపెన్ చేస్తాడు. కాబట్టి మనం ప్రకృతిని మోసం చేయలేం, యమధర్మరాజుని మోసం చేయలేం. అంత జాగ్రత్తగా బతకాలి. యమధర్మరాజు ఇన్ని వార్నింగ్లు ఇస్తున్నాడు మనకు చూడండి. ముకుందా విముఖ, ఓ కృష్ణుడు భక్త నాకొద్దు కృష్ణ భక్తి, ఓ భగవద్గీత నాకొద్దు భగవద్గీత, ఆ కృష్ణ ప్రసాదమా నాకొద్దు, హరే కృష్ణ మంత్రం నేను చెప్పను. ఇది విముఖత అంటాం దీన్ని, ముకుంద విముఖత. ఎప్పుడైతే కృష్ణ భక్తి మనం వెనుకాడుతామో అదేదో అంటరాని తనంలాగా, అదే తప్పులాగా వాళ్ళందరినీ నా లోకాన్ని తీసుకురండి, వాళ్ళని సరిచేస్తా. యమధర్మరాజు పని ఏమిటంటే భూలోకంలో ఉన్న మనుషులందరినీ సరిచేయడం ఆయన పని. అది భగవంతుడి యమధర్మరాజుకి ఇచ్చిన డ్యూటీ. ఇక్కడ ఎవడో సరిగా ఉండడో వాళ్ళందరినీ అక్కడ తీసుకొని యమధర్మరాజు శిక్షల ద్వారా బాగా కొట్టి తిట్టి బాగా వాళ్ళని తిట్టే ఉండదు అక్కడ, వాళ్ళు కొట్టుడే. యమలోకంలో 26 రకాల పనిష్మెంట్ జరుగుతాయి అక్కడ, శిక్షలు పడుతాయి. అవనైన తర్వాత భూలోకానికి మళ్ళీ రావాలి. కాబట్టి యమధర్మరాజుని తప్పించుకోవాలంటే మనకు ఆయన చెప్పేశాడు కదా, నా లోకానికి ఎలా వస్తారు, ఎవరు వస్తారు, ఎందుకు వస్తారు, ఇవి తెలుసుకున్న తర్వాత మనం జాగ్రత్తగా బతకాలి. కాబట్టి ఇప్పుడైనా సమయం మించిపోలేదు. జీవితం మార్చుకోండి, ఆలోచనలు మార్చుకోండి. భగవద్గీతని మీ జీవితం మీ ఒక నిజమైన ఆస్తిగా సంపాదించుకోండి. దీనికి మించిన ఆస్తి లేదు మనకు. మన ఎన్ని ఆస్తులు వచ్చినా కాలగర్భంలో కలిసిపోతాయి. కాబట్టి ఇప్పటికైనా ఆలస్యం లేదు. మీ హరే కృష్ణ మంత్రం చెప్పండి, కృష్ణ ప్రసాదం స్వీకరించండి, కృష్ణుని సేవ చేయండి, మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి, యమలోకాల నుంచి బయటపడండి. ఇది ఒకటే మార్గం. తర్వాత మళ్ళీ కలుసుకుందాం. హరే కృష్ణ.